Good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చూడండి, పల్లె అందాలని మీకు చూపించాలని మీకోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. పొద్దు పొద్దున్నే సూర్యుడు ఉదయించేటప్పుడు పంట పొలంలో ఇలా పనులు చేస్తున్నారు. చాలా ఆహ్లాదకరంగా ఉంది కదండి. పల్లెటూరి అందాలు కూడా ఏ విధంగా ఉన్నాయో చూడండి. నాకైతే చాలా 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 ఇష్టం అండి ఇలాంటి వాతావరణాన్ని. మనము ఎంత మనీ ఖర్చు చేసినా కూడా ఇలాంటి వాతావరణం రాదు. చూడండి, ఇది పసుపు పంట, Turmeric ఉంది కదా, అదే అండి. అది వేశారు. ఆ ఆకు ఉంటుంది కదా, ఆకంతా కోస్తున్నారండి. చాలామంది Turmeric గురించి తెలిసే ఉంటుంది. ఒకవేళ తెలియకపోతే వాళ్ళు చూడండి ఈ వీడియోని. ఆ విధంగా ఫస్ట్ ఆకునంతా కోస్తారు ఈ విధంగా. తర్వాత మాత్రమే లోపల భూమి భూమి లోపల ఉంటుంది కదా, ఇది అంతర పంటలాగా, ఆ లోపల ఉన్న పసుపుని తర్వాత పసుపు కొమ్ముల్ని త్రవ్వుతారనమాట. ఫస్ట్ ఆకుని ఈ విధంగా కోస్తారు. చూడండి ఎలాగ వస్తున్నారు. ఆల్రెడీ కోసేస్తున్నారు కొన్ని. అలాగే డ్రిప్ సిస్టమ్ కూడా పెట్టారు చూడండి. అక్కడ వాటర్ వెళ్ళడానికి ఇదంతా డ్రిప్ సిస్టమ్ అన్నమాట. పసుపు పంట చూడండి ఎలా కోస్తున్నారు. ఇక్కడైతే పల్లెల్లో చాలా వరకు పంట పొలాలు ఎలా ఉన్నాయో చూడండి. చీనీ తోట, చీనీ పండ్ల తోట అండి అది. పొద్దు పొద్దున్నే ఇలాగా అప్పుడే సూర్యుడు ఉదయిస్తున్నాడు. చల్లటి వాతావరణం, చాలా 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 బాగుందండి. చూడండి ఎంత ఆకంతా ఎలా వస్తున్నారు.
Thank you for watching. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వని వాళ్ళు లైక్ ఇవ్వండి, అందరూ వ్యూ చేయండి. Thank you for watching. మళ్ళీ చూడండి, ఆ కోసినంతా కుప్ప పెడుతున్నారు. ఎందుకంటే ఇక్కడంతా మళ్ళీ పంట తవ్వినప్పుడు అదంతా అడ్డం లేకుండా ఆ ఆకు ఎండిపోయింది కదా, ఆ ఆకునంతా తీసి ఒక కుప్పలాగా పెడుతున్నారండి. ఇక్కడ కోసే వాళ్ళు కోస్తున్నారు, అక్కడ కుప్ప పెట్టేవాళ్ళు కుప్ప పెడుతున్నారు. పల్లె అందాలు ఎలా ఉన్నాయి? చాలా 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 చక్కగా ఉన్నాయి కదా. Thank you for watching.